ఓం నమస్తే ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం అంశం వచ్చేసి వెన్నుపూస సమస్య, బ్యాక్ పెయిన్కు ఏ విధంగా నివారించుకోవాలి, అసలు back pain ఏ విధంగా వస్తుందో కొద్దిగా మీకు వివరాత్మకంగా క్లుప్తంగా చెప్తాను. ఎందుకంటే మనకు చాలామంది అనేక రకాల సిస్టమ్ పైన కూర్చోవడం కావచ్చు, లేదంటే ఎక్కువ షాప్లో కూర్చోవడం కావచ్చు, లేదా బిజినెస్ పరంగా కూర్చోవడం కావచ్చు, లేదంటే బైక్ నడపడం కావచ్చు, కార్ డ్రైవింగ్ కావచ్చు, మిగతా ఈ వర్కర్స్ అందరికీ మనకు వెన్నుపూస సమస్య అనేటువంటిది మొదలవుతుంది. అయితే వెన్నుపూస సమస్య నివారించడానికి మనకి ఈరోజు అద్భుతమైనటువంటి ఆసనాలు, మనకి రామబాణమైనటువంటిది ఈ బ్యాక్ పెయిన్కి బాగా ఎక్కువ యూజ్ అయ్యేటువంటి 5 ఆసనాస్ నేను ఈరోజు మీకు చూపించబోతున్నాను. ఫస్ట్ ఉష్ట్రాసన. ఫస్ట్ ఏం చేయాలి? ఉష్ట్రాసన, వజ్రాసన వేసుకొని ఉష్ట్రాసన ఏ విధంగా చేయాలి, తర్వాత అర్ధ ఉష్ట్రాసన, ఉష్ట్రాసన, 2 ఆసనాలు ఈరోజు చూపిస్తున్నాను. ఫస్ట్ వెన్నుపూసకి పట్టుకోవాలి నిదానంగా, శ్వాసను తీసుకుంటూ తల వెనక్కి, శ్వాసను తీసుకుంటూ స్లోగా వెనక్కి తీసుకుంటూ ఈ విధంగా. ఇది అర్ధ ఉష్ట్రాసన, గుర్తుపెట్టుకోండి, అర్ధ ఉష్ట్రాసన. One more time relax. మరోసారి చూడండి, పూర్తిగా ఈ రెండు చేతుల్ని వెన్నుపూసకు పట్టుకోవాలి, అంటే లోయర్ బ్యాక్ పట్టుకొని సేమ్ జత చేస్తూ, కాలు జత చేస్తూ వజ్రాసన పొజిషన్లో కూర్చొని ఈ విధంగా చేయాలి. ఒకవేళ వజ్రాసనం వెయ్యనంటి వాళ్ళు, అంటే ఎవరైతే వజ్రాసన వెయ్యరో, ఎవరికైతే బాగా నీ పెయిన్స్ ఉన్నాయో అలాంటి వాళ్ళు ఏ విధంగా చేయాలో ఇంకొక ఆసనం వేపిస్తాను. రిలాక్స్. రెండు చేతులు వెనక్కి పెట్టి, రెండు చేతులు వెనక్కి తీసుకొని శ్వాసను తీసుకుంటూ వెనక్కి, శ్వాసను తీసుకుంటూ వెనక్కి, శ్వాసను వదులుతూ నార్మల్ స్థితి, శ్వాసను తీసుకుంటూ వెనక్కి. మనకి మత్స్యాసన పొజిషన్ ఉంటుంది. కంప్లీట్గా పడుకొని పద్మాసన వేసుకొని నార్మల్ ఫస్ట్ పద్మాసన వేసుకొని శ్వాసను తీసుకుంటూ తల పైకి వేసేసుకొని బాడీని ఈ విధంగా ఇంకొద్ది ఇంకొద్ది ఇంకొద్ది. ఎక్సలెంట్. మత్స్యాసన, చేప మాదిరిగా, అంటే చేప ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా మత్స్యాసన. ఇక్కడి నుంచి అక్కడ వాటర్ వెళ్ళడానికి సులువుగా అయినటువంటి మత్స్యాసన వేసినట్లయితే రిలాక్స్గా మనకు ఈ లోయర్ బ్యాక్ ఏదైతే ఉందో ఈ lower back pain పూర్తిగా తగ్గడానికి అవకాశం ఉంటుంది. రిలాక్స్. శవాసనం కంప్లీట్. కాల్ వచ్చేసి నెక్స్ట్ సేతుబంధాసన్, కందరాసన్, బ్రిడ్జ్ పోజ్. మోకాలు కొద్దిగా పైకి లేపి ఈ రెండు చేతుల్ని పూర్తిగా కాళ్ళని పట్టుకొని శ్వాస తీసుకుంటూ, పూర్తిగా శ్వాసను తీసుకుంటూ, పూర్తిగా శ్వాసను తీసుకుంటూ పొట్ట పైకి లేపుతూ మనకు సాధ్యమైనంత వరకు లేపాలి. ఎంత సాధ్యమవుతే అంతవరకు లేపాలి. మనకు చిన్న వయసుల నుంచి పెద్ద వయసు వారికి, మనకు ఒక 60 years వారికి అందరూ చేయవచ్చు. Relax down one more time. శ్వాసను తీసుకుంటూ పూర్తిగా మరోసారి డెమో. నిదానంగా శ్వాసను తీసుకుంటూ పైకి ఒక 10 కౌంట్ చేయాలి. 1 2 3 4 5 6 7 8 9 10. Down, relax. 10 నుంచి 12, 12 నుంచి 15, 15 నుంచి 20, 20 నుంచి అర నిమిషం, అర నిమిషం నుంచి నిమిషం వరకు మనం చేసినట్లయితే మనకు బాగా రిలాక్స్ అవుతుంది. వెన్నుపూస సమస్య నివారించడానికి అద్భుతమైనటువంటి ఆసనాలు. భుజంగాసనం. పూర్తిగా షోల్డర్ కిందికి తీసుకొని ఇంకొద్దిగా షోల్డర్ తీసుకొని శ్వాసను తీసుకుంటూ నిదానంగా ప్రతి ఆసనం శ్వాసను తీసుకుంటూనే వెనక్కి తీసుకువెళ్ళాలి. స్పాండిలైటిస్ సమస్య నుంచి back pain సమస్య, తర్వాత ఈ సయాటికా సమస్య, పూర్తిగా కాలుకు సంబంధించినటువంటి సమస్యల్ని నివారించుకోవచ్చు. శ్వాసను తీసుకుంటూ పైకి, శ్వాసను వదులుతూ నిదానంగా డౌన్. నిదానంగా శ్వాసను తీసుకుంటూ పైకి, శ్వాసను వదులుతూ కోబ్రా పోజ్, డౌన్, రిలాక్స్. మరోసారి తీసుకుంటున్నాం. శ్వాసను తీసుకుంటూ పైకి, శ్వాసను తీసుకుంటూ పైకి, శ్వాసను వదులుతూ నిదానంగా డౌన్. ఓకే, నెక్స్ట్ రిలాక్స్. రెండు చేతులు సమాంతరంగా పెట్టేసి కిందికి సమాంతరంగా తొడ కింద పెట్టేసి ఇప్పుడు శలభాసనం. శలభాసనంలో కుడివైపు ఎక్కువ సమస్య ఉంటే వెడమ పాదం పైకి లేపి కొద్దిగా సైడ్కి తీసుకోవాలి, కొద్దిగా సైడ్ తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ సైడ్ సమస్య ఉంటే అక్కడ పాదముని కొద్దిగా క్రాస్ చేసి మ్యాక్సిమం పంపాలి. తర్వాత సైడ్ ఇటు సైడ్ బాగా ఇబ్బంది ఉందనుకోండి అపోజిట్ చేయాలి. రైట్ సైడ్ ఉంటే లెఫ్ట్ సైడ్ది, లెఫ్ట్ సైడ్ సమస్య ఉంటే రైట్ సైడ్ది. ఈ విధంగా చేస్తూ మనం చూడాలి. ఈ విధంగా మనం ఈ విధంగా చూసుకోవచ్చు కాళ్ళు. ఎస్, ఈ విధంగా టెక్నిక్గా మనం చేస్తే మనకు సంబంధించినటువంటి back pain, lower back pain ఇలా రిలాక్స్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. స్థిరం సుఖం ఆసనం. ఆసనంలో స్థిరత్వం రావడానికి కొద్దిగా మనం ఇందులో జోడించాల్సినటువంటిది ఏంటంటే శ్వాసను తీసుకోవడం, శ్వాసను వదలడం. ఎక్సర్సైజ్లో ఏమో శ్వాసని సంబంధం లేకుండా స్పీడ్గా చేయడం జరుగుతుంది. ఒకవేళ ఆసనంలో అయితే శ్వాసను తీసుకుంటూ కుంభక స్థితి చేస్తూ స్థిరం సుఖం ఆసనం రావడానికి అవకాశం ఉంటుంది. స్థిరత్వం రావాలి, సుఖంగా ఉండాలి అనిపించాలి ఆసనం. తర్వాత అది ఆసనం పోస్చర్స్, ఫిజికల్ పోస్చర్ కూడా ఉండాలి. ఓకే, ఇప్పుడు చూసారు కదా, రిలాక్స్. నెక్స్ట్ అనులోమ విలోమ ప్రాణాయామం. కుడి నాసికంని మూసివేసి కుడి నాసికను మూసివేసి ఎడమ నాసికం ద్వారా శ్వాసను తీసుకుంటూ తర్వాత కొద్దిసేపు ఆపి వదులుతూ కుడి నాసికం ద్వారా శ్వాసను వదులుతూ exhale, again lock, inhaling lock, exhaling lock, inhaling lock, exhaling lock, ఇలా చేస్తూ ఉండాలి. అయితే ఇందులో విత్ కుంభక, వితౌట్ కుంభక, శ్వాసని ఆపడం, పూరకం, కుంభకం, రేచకం, రేచకం తర్వాత ఇంకా కుంభకం, పూరకం, రేచకం. కుంభక స్థితి పెంచుకుంటూ పోతే మనకున్నటువంటి ఈ నాడి వ్యవస్థ కుంభక స్థితితో యాక్టివ్ అవ్వడం జరుగుతుంది. అంటే 14 నాడులు యాక్టివ్ అయినట్లయితే మనకు సంబంధించినటువంటి స్పాండలైటిస్ సమస్య నుంచి కొద్ది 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 వెన్నుపూస, వెన్నుపూస నుంచి lower back pain, disc ఆ సమస్య వరకు, అంటే మనం చేసినటువంటి ఈడా పింగళ సుషుమ్న నాడి యాక్టివ్ అవ్వడానికి ఈ యొక్క నాడి శుద్ధి, నాడి శోధన ప్రాణాయామం. సో ఇది నార్మల్గా తీసుకోవడం ద్వారా నార్మల్ బెనిఫిట్స్ వస్తాయి. ఈ కుంభక స్థితి చేయడం ద్వారా అధికమైనటువంటి లాభాలు పొందడానికి అవకాశం ఉంటుంది. ఇలా మనకి అనేక రకమైన డిసీజ్ గురించి మనం వివరాత్మకంగా క్లుప్తంగా నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. మరో వీడియోలో చూపిస్తాను. అంతవరకు సెలవు. ఓం నమస్తే.